మేడం.
హాయ్ అండి.
ఇవాళ మళ్ళీ కట్ పీస్లో ప్లెయిన్ ఐటమ్ తెచ్చాను ఇవాళ.
ఓకే.
ఇవి కూడా ఐదు నుంచి ఆరు మీటర్ల దాకా వస్తాయి. ఇవి నైంటీ నైన్ పర్సెంట్ కుచ్చులోకి వెళ్ళిపోతాయి. వన్ పర్సెంట్ చెప్పలేను, ఎక్కడికైనా రావచ్చు. ఈ ప్లెయిన్ ఐటమ్ డిఫరెంట్ మోడల్ తీసుకొచ్చాను. షాప్ పేరు వచ్చేసరికి శ్రీ దశావతార వెంకటేశ్వర శారీ సెంటర్. కింద అభయాంజనేయ కట్ పీసెస్ కిందే పెడుతున్నానండి. ఇవి కూడా మీకు నచ్చినవి కిందకు వచ్చి తీసుకొని వెళ్ళొచ్చు, ఇబ్బంది లేకుండా.
ఓకే అండి.
దీంట్లో కలర్స్ చూపిస్తాను.
వైష్ణవి కాంప్లెక్స్ షాప్ నెంబర్ తొమ్మిది అనమాట. అండ్ మనకి వచ్చరికి ప్లెయిన్ అండ్ మనకి వచ్చరికి ప్లెయిన్ మీద మనకి షిమ్మర్ లైన్స్ అనమాట. ఐదు నుంచి ఆరు మీటర్లు జెరీ లైన్స్.
ఇలా జరీ లైన్స్,
ఖచ్చితంగా కటింగ్ అనేది మనకి గుడ్ కటింగ్ వస్తుంది.
గుడ్ కటింగే వస్తుంది.
నైంటీ ఫైవ్ పర్సెంట్ మనకి వచ్చరికి
నైంటీ నైన్ పాయింట్ పర్సెంట్ కుచ్చులోకి వెళ్ళిపోతుంది. వన్ పర్సెంట్ ఏంటంటే సైడ్కి రావచ్చు, రాకపోవచ్చు.
ఇలా మనకి వచ్చరికి మంచి డోరియా లైన్స్ కూడా ఉన్నాయి కింద బార్డర్ మీద. బాటిల్ గ్రీన్, నెమలి పింఛం బ్లూ,
క్లాత్ వచ్చేసరికి జార్జెట్ క్లాత్ వస్తుందండి. క్లాత్ బాగుంటుంది.
ఓకే, డార్క్ నాచు గ్రీన్ కలర్,
ఇలా సేమ్ కలర్స్ కూడా వస్తాయి.
కృష్ణ బ్లూలో కొంచెం డార్క్ అండ్ లైట్ వచ్చింది. అండ్ మనకి మెరూను అంటే టొమాటో మెరూను, మెహందీ కొంచెం మనకి ఏంటంటే కొంచెం లిటిల్ బిట్ అటు ఇటుగా ఉంటాయి అనమాట.
ఇదిగోండి, ఇలా
గ్రీన్ అయినా గ్రీన్లో ఒక టెన్ షేడెడ్స్ ఉండడము, రెడ్ అయినా రెడ్లో ఒక టెన్ షేడెడ్స్ ఉండడము, అలా మనకి షేడెడ్స్ అనేది చేంజ్ అవుతూ ఉంటాయి అనమాట. కానీ శారీ అనేది మాత్రం పక్కా ఉంటుందండి. ఏదైనా కలంకారీ బ్లౌజెస్ వేసినా, ఏదైనా డిఫరెంట్ డిజిటల్ బ్లౌజెస్ వేసినా ఫుల్ బాగా ట్రెండ్ నడుస్తుంది ఇలాంటివన్నీ కూడా.
అలా వేసుకోవచ్చు, చున్నీల కింద వాడుకోవచ్చు, ఓనీ కింద వాడుకోవచ్చు, లాంగ్ ఫ్రాక్స్ దేనికైనా యూజ్ అవుతాయి మేడం ఇవన్నీ.
లాంగ్ ఫ్రాక్స్ కుట్టించుకోవచ్చు. అవునవునవును, ప్లెయిన్ టాప్స్ కుట్టించుకోవచ్చు. గ్రీన్, అలానే మనకి వచ్చరికి టొమాటో రెడ్ అండి, dark tomato red, doria lines అనమాట. అండ్ మనకి వచ్చరికి మెహందీ. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని అభయాంజనేయ కట్ పీసెస్ అన్న శ్రీ దశావతార వెంకటేశ్వర శారీస్ అన్నా కూడా ఇదే అనమాట.
శారీ సెంటర్
షాప్ నెంబర్ తొమ్మిది ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుందండి. అండ్ మనకి వచ్చరికి dark magenta pink. So really nice collection. ఎందుకంటే ప్లెయిన్ల కోసం బాగా ఎలా అంటే ఎదురు చూస్తూ ఉంటారండి, ఎదురు చూస్తూ ఉంటారనమాట.
ఇదిగోండి ఇలా
ఏదైనా డిఫరెంట్ ఆపోజిట్ బ్లౌజెస్ ఏదైనా ఇంట్లో ఉండి మీరు బేరప్ చేసే కొద్దీ ప్లెయిన్ సారీ అందం పెరుగుతుంది. డార్క్ డార్క్ మనకి పండుమిర్చి రెడ్ అండ్ గ్రీన్ షేడు. ఇవి ఏంటంటే ఎవరైనా డిఫరెంట్ బ్లౌజెస్ వేసుకొని మగ్గం వర్క్ బ్లౌజ్ అలా ఏదైనా డిఫరెంట్గా మీరు ఇంట్లో ఉన్న బేరప్ చేసేసి, ఇప్పుడు రెడ్ ఉంది గ్రీన్ ట్రై చేయొచ్చు, అండ్ మనకి బ్లాక్ ఉంది రెడ్ ట్రై చేయొచ్చు, ఎల్లో ట్రై చేయొచ్చు అలా అనమాట. అండ్ లాంగ్ ఫ్రాక్స్కి అయితే చాలా బాగా యూస్ఫుల్గా ఉంటుందండి. సో కలెక్షన్ అయితే ఎవరు మిస్ చేసుకోవద్దండి, చాలా అంటే చాలా బాగుంటుంది. Green shade, so magenta pink. ఎవరికైనా ఏంటంటే మనం అనుకుంటాం కదా కిడ్స్కి ఇద్దరు ఉన్నారు, లేదంటే మా చెల్లి పాప కూడా ఉంది, ఒక త్రీ ఫోర్ మెంబర్స్కి ఒకటే ఇలాంటి ఫ్రాక్ కుట్టిద్దాము, ఒకటే ఇలాంటి తీసుకొని మీరు ఏదైనా ఫ్రాక్స్ కుట్టించవచ్చు, ఒక మూడు నాలుగు అలా రెడీ చేయించవచ్చు అనమాట.
మీకు సేమ్ కలర్స్ కావాలన్నా ఉన్నాయి, పంపిస్తాను, ఇబ్బంది లేక.
అసలు అంటే అసలు మిస్ చేసుకోవద్దండి. ఫ్రెండ్స్ ఎవరైనా ఎక్సెల్లో ఒక రెండు టాప్స్ కుట్టించుకోవాలన్నా అలా కూడా బాగా యూస్ఫుల్గా ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే వీటిలో మనము డార్క్ కలర్స్ ఎక్కువగా చూసాము.
ఇవి మేడం మనం ఇప్పుడు చెప్తుంది ఓన్లీ బండిల్స్ కాకుండా లూజ్ గానే చెప్తున్నాం ప్రైస్ అనేది. మీరు సింగిల్ నుంచి బల్క్ వరకు ఎన్ని కావాలో దొరుకుతాయి. ఇట్లా ఎన్ని బండిల్స్ కావాలంటే అన్ని బండిల్స్ ఉంటాయి. మనం వీడియోకి ఏంటంటే కిందకి అదొక బండిల్ ఇదొక బండిల్ తీసుకొచ్చి శాంపిల్ చూపిస్తున్నాడు రెండు ఐటమ్స్.
మీకు ఇప్పుడు చూపించిన దాంట్లో మీకు ఎన్ని బండిల్స్ కావాలో దొరుకుతాయి, చూపించబోయే దాంట్లో ఎన్ని బండిల్స్ కావాలో దొరుకుతాయి. బండిల్స్ టు బండిల్స్ తీసుకునే రేటుకి మనం ఇప్పుడు మామూలుగా పది చీరలు ఇరవై చీరలు చెప్పే రేటుకి వేరియేషన్ ఉంటుంది. కొంతమంది అన్న బండిల్స్ కూడా ఇదే రేటా, బండిల్స్ తీసుకుంటే ఈ రేట్స్ ఉండవండి. బండిల్స్ తీసుకున్నారంటే ఆటోమేటిక్గా రేట్ తగ్గుతుంది. మీరు హోల్సేల్లో సబ్ హోల్సేల్ మీరు ఆల్రెడీ అయితే ఇంకొకరు సబ్ హోల్సేల్ ఇచ్చి ఉండొచ్చు, మీకు రేట్ తగ్గించే ఇస్తాము, ఆ డౌట్ ఏం లేదు.
రేటు తగ్గుతుంది.
మీకు వీడియోలో చెప్పే రేటు పది చీరలు ఇరవై చీరలు తీసుకునే రేటు, అలానే సింగిల్ చీర తీసుకునే రేటు మనం వీడియోలో అనేది రివీల్ చేస్తాము.
అవునవునవును.
ఎప్పుడు కూడా బండిల్స్ రేట్స్ నేను ఎప్పుడు రివీల్ చేయము, ఎందుకంటే కాంటాక్ట్ అవ్వండి.
రివీల్ చేయలేదు, కాంటాక్ట్ అవ్వండి అని చెప్తాము.
మీకు హోల్సేల్ చాలా కొంతమంది ఏంటంటే డౌట్ ఇంతే ఉంటుందేమో, మీకు అలాంటి డౌట్ ఏం లేదండి, దానికన్నా మీకు తగ్గించే ఉంటుంది. నేను మధ్యలో వచ్చింది మనం మామిడి కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నాను, ఎందుకంటే స్టార్టింగ్స్ కాబట్టి నేను అందుకే నేను మాట్లాడి చెప్తున్నాను.
అదే అదే.
ఐటమ్స్ అయితే ఎక్సలెంట్ ఉంటాయి, ప్యూర్ జార్జెట్స్, అలానే పెన్సిల్ క్రేప్ మీద full shining zari weaving lines వస్తాయి. క్వాలిటీ అయితే ఫుల్ హెవీ ఉంది.
అవునవునవును.
మీరు ఎంత స్పీడ్ గా బుక్ చేసుకుంటే అంత స్పీడ్ గా ఉంటుంది.
బెటర్, ఎందుకంటే ప్లెయిన్ అనేది హాట్ కేక్ కాబట్టి.
సూపర్ ఐటమ్, ప్యూర్ హెవీ క్వాలిటీ ఉండిద్ది. మీరు ఒక్కసారి వచ్చి షాప్ విజిట్ చేసి క్వాలిటీ చూస్తే మీరు పది మంది నుంచి ఇరవై మంది చెప్తారు క్వాలిటీ ఎలా ఉంది అనే విషయం.
చెప్తారు.
ఇవి కొంచెం త్వరగా బుక్ చేసుకోండి. సింగిల్ తీసుకుంటే వన్ డబల్ నైన్ పడుతుందండి.
ఓకే అండి.
పది కన్నా ఎక్కువ తీసుకుంటే నూట డెబ్బై ఐదు రూపాయలు పడుతుంది. సింగిల్ శారీ నుంచి ఫుల్ క్వాంటిటీ వరకు ఎన్ని కావాలన్నా కూడా తీసుకోవచ్చు. వీటిలో కొన్నిటికి బ్లౌజ్ వస్తాయి, సేమ్ కలరే వస్తాయి, కొన్నిటికి బ్లౌజులు రావు.
అవునవును.
Sari five to six metres వస్తుంది లెంత్ అనేది.
ఓకే అండి. ఇంకా ప్లెయిన్లో ఇంకా ఉన్నాయి, అవి ఏంటనేది
ఇవి షేడెడ్స్
ఇదిగోండి, ఈ షేడెడ్స్ ఇవన్నీ.
చూద్దాము. షేడెడ్స్ అనమాట. ఇప్పుడు దాకా మనం ప్లెయిన్ జెరీ లైన్స్ చూసాము, షిమ్మర్ జెరీ.
ఇదిగోండి,
ఇప్పుడు వచ్చరికి షేడెడ్ అండ్ మనకి వచ్చరికి జెరీ అనమాట. సూపర్. అండ్ సింగిల్ వచ్చేసరికి నూట తొంభై తొమ్మిది రూపాయలు. ఎవరైనా పది కన్నా ఎక్కువ తీసుకుంటే నూట డెబ్బై ఐదు ఇంటూ ఎన్ని పీసులు అన్ని మీరు తీసుకునే అన్ని పీసులు అనమాట. అలా కాకుండా మీరు ఏదైనా బండిల్ వైజ్ తీసుకుంటే మీకు వచ్చేసరికి ఇంకా ప్రైస్ అయితే తగ్గుతుంది, సర్ప్రైజ్ ఉంటుంది, తగ్గుతుంది.
ప్రైస్ సర్ప్రైజ్ ఉంటుంది.
అది కాంటాక్ట్ అయితే చెప్తారు. లావెండర్ పింక్ అనమాట, మస్టర్డ్ మెరూను, అలానే మనకి వచ్చేసరికి మెరూన్ అండ్ మనకి చాక్లెట్ షేడు, బాటిల్ గ్రీన్.
మీకు టెన్ పైన కావాలంటే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది మేడం. దీనికి కూడా
కట్ పీసెస్ మాత్రం ఒక ఒక నిమిషం మీకైతే ఒక ఇన్ఫర్మేషన్ అందించాలండి. ఎవ్రీడే ఎవ్రీడే మనం వచ్చేసరికి ఈవినింగ్ అవర్స్లో మనమైతే వీడియో అనేది రిలీజ్ చేస్తామన్నమాట. కట్ పీసెస్కి సంబంధించి మీకు ప్రతిరోజు అప్డేట్ ఇస్తామండి దశావతార శారీ సెంటర్ నుంచి.
రోజుకు ఒక ఐటమ్ ఇస్తూనే ఉంటాం.
రోజుకు ఒక ఐటమ్ అనేది మీకు రిలీజ్ చేస్తూనే ఉంటాము. కాబట్టి ఎవరు కన్ఫ్యూజ్ అవ్వకుండా ప్రతిరోజు వచ్చే వీడియోస్ ఖచ్చితంగా నైట్ అయితే ఒక వీడియో, కొత్త వీడియో అనేది
ఒకటండి. కట్ శారీస్ లో చాలా మంది చూపించేటప్పుడు ఏంటంటే పక్కన పెట్టుకుని చీరలు మీరు వీడియోలో అబ్జర్వ్ చేయండి. పెద్ద చీరలు పక్కన పెట్టుకుని వీడియోలో మిగిలిన లెంత్ చూపిస్తారు.
ఇలా వస్తుంది.
మనం అలా చూపించట్లా, డైరెక్ట్ గా వీడియోలో మీ ముందు నచ్చిన చీర ఒక కలర్ తీసి కొలత చూపిస్తున్నాడు.
వీడియోలో అవునవునవును కొలత
ప్రతిదీ
ఇది బ్లౌజ్,
చూపిస్తున్నాం.
కూడా అబ్జర్వ్ చేయండి.
బ్లౌజ్ ముక్క కూడా వస్తుంది సపరేట్గా.
ఓకే అండి.
మూడో ముక్క వచ్చిందంటే బ్లౌజ్.
బ్లౌజ్ అనమాట. ఏదో లైన్కి వస్తున్న శారీ ఓపెన్ చేసేసామండి.
ఇదిగోండి,
అది కూడా అదే మనకి మనకి చెప్పిన మాట బ్లౌజ్ అనమాట.
ఇది బ్లౌజు. ఇదిగోండి శారీ.
ఫైవ్ టు సిక్స్ ఖచ్చితంగా గుడ్ కటింగే ఉంటుంది.
ఇది సిక్స్ మీటర్స్ వచ్చింది, మళ్ళీ బ్లౌజ్ వచ్చింది.
బ్లౌజ్ అడిషనల్గా వచ్చింది.
వీటిలో ఎక్కువ శాతం పెద్దవి వస్తాయండి. ఫైవ్ టు సిక్స్ అంటాం కానీ ఎక్కువ ఫైవ్ అండ్ హాఫ్ ప్లస్ వస్తాయి.
పెద్దయ్యే వస్తాయి, ఫైవ్ అండ్ హాఫ్ ప్లస్ వస్తుంది. వావ్, మెజంతా అండ్ పర్పుల్ చూడండి ఎంత బాగుందో. లైట్ బ్రింజాల్ పింక్ అనమాట. అండ్ బాటిల్ గ్రీను అండ్
ఇప్పుడు నేను మామిడి చూపిస్తున్నాను కదా, ఇప్పుడు నేను మామూలు మధ్యలో నుంచి వచ్చి ఒక చీర చూపిస్తాను.
<laughs> ఓకే, ఎలా ఉంటుంది అనేది.
అంటే ఇది చూడండి, రెండు పాతిక కటింగ్.
రెండు బాతిక.
ఇదిగోండి, నేను ప్రత్యేకంగా కటింగ్ కొలత తెలియడం కోసం చూపిస్తున్నాను నేను.
ఓకే, రెండు బాతిక.
ఇది నాలుగు మీటర్లు, ఇది నాలుగు రెండు పాతిక ఆరు పాతిక చీర, మళ్ళీ జాకెట్.
నాలుగు మీటర్లు. ఆరు బా ఆరు బాతిక. అబ్బో పెద్ద చీర.
ఇది డివైడ్ చేసుకొని హ్యాపీగా మీరు పెద్ద చీర సపరేట్గా అమ్ముకోవచ్చు. బ్లౌజ్ కూడా చూడండి, మామూలుగా డెబ్బై సెంటీమీటర్లు వస్తాయి, మీటర్ పైన ఉంది.
అవును, మీటర్ పైన ఉంది.
ఇలా
ఓకే,
ఇద్దరు పిల్లలకి లాంగ్ ఫ్రాక్ కూడా కుట్టుకోవచ్చు
డిజైన్ కూడా చూసారు ఎంత
అవును,
హ్యాపీగా.
హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు.
ఈజీగా.
లాంగ్ ఫ్రాక్స్ కుట్టుకోవచ్చు, ఓనీల కింద వాడుకోవచ్చు. ఇదిగోండి ఇలా,
Sea green,
wholesale వాళ్ళకి వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది, మీరు హ్యాపీగా video call కావాలన్నా కూడా చూసుకోవచ్చు.
video colour blue and మనకు వచ్చేసరికి నావీ బ్లూ షేడు, మంచి డార్క్ పిస్తా కలర్ అండి. అండ్ మనకు వచ్చేసరికి మెహందీ అండ్ మనకు వచ్చేసరికి నావీ బ్లూ అనమాట. And peach colour combination and మనకు వచ్చేసరికి mustard with maroon and chocolate shade. Colour combination అయితే కనపడింది అండి. అండ్ డార్క్ గ్రీన్ అనమాట. సో అలానే Krishna blue and sky blue shade. So pink colour combination and మనకు వచ్చేసరికి మెరూన్ రెడ్ అనమాట.
ఇదిగోండి ఇలా వస్తుంది.
మెరూన్ మెరూన్ విత్ మనకు వచ్చేసరికి డార్క్ ద్రాక్ష కలర్ అండి.
సిక్స్ మీటర్స్ ప్లస్ అండి,
Six metre plus.
ఇదిగోండి six metre Plus.
Okay అండి, పక్కా కుర్చీలలోకి వెళ్ళిపోతుంది.
అలా జాయింట్ కుర్చీలోకి వెళ్ళిపోద్ది.
దాదాపుగా నైన్టీ నైన్ పర్సెంట్ వెళ్ళిపోతాయి వీటిలో కుర్చీల్లోకి. వన్ పర్సెంట్ వెళ్ళకపోవచ్చు ఏదన్నా ఒకటి రెండు, కానీ మోడు అది కూడా మెన్షన్ చేస్తే మంచిదని మేము మెన్షన్ చేసి
ఏదో వన్ పర్సెంట్
మెన్షన్ చేస్తున్నాము, ఎక్కడైనా ఒకటి తగల
చెప్తున్నాం. అంతేగాని అసలు అన్ని కుర్చీలో కానీ చెప్పొచ్చు. దాదాపుగా ఐదున్నర పైనే కనబడుతున్నాయి. మనం ఓపెన్ చేసిన మనమేమి సపరేట్ గా చెక్ చేసుకొని పక్కన పెట్టుకొని చెక్ ఓపెన్ చేయలే.
లేదు లేదు, అన్నీ జస్ట్.
అది కూడా గమనించండి, డైరెక్ట్ గా మీ ముందు బండిలు ఓపెన్ చేసి చేస్తున్నాము.
అవును, సింగిల్ వచ్చేసరికి నూట తొంభై తొమ్మిది రూపాయలు. పది పైన ఎక్కువ తీసుకునే వాళ్ళకి
పది పైన తీసుకుంటే వన్ సెవెంటీ ఫైవ్.
బండిల్ తీసుకుంటే ఛాన్స్ ప్రైస్ ఉంటుంది.
బండిల్స్ టు బండిల్స్ తీసుకుంటే ప్రైస్ ఛాన్స్ ప్రైస్ ఉంటుంది, లక్కీ ఛాన్స్. అది మీరు కాల్ చేస్తే చెప్తాము. కట్ శారీస్ లో చాలా మందికి చాలా డౌట్స్ ఉన్నాయండి.
ఓకే అండి,
ముక్కల చీర నలభై రూపాయల దగ్గర నుండి దొరుకుతుంది. ముక్కల చీర అనేది నలభై రూపాయల నుంచి ఉంటాయి. కాకపోతే శారీకి యూజ్ అవ్వవు, డ్రెస్సెస్ కి కస్టమైజేషన్ కి యూజ్ అవుతాయి.
యూజ్ అవుతాయి.
అవి ఏంటంటే మినిమం బండిల్స్ తీసుకోవాలి. ఐదు చీరలు పది చీరలు ఒక చీర అయితే ఇవ్వడం కుదరదు. మినిమం బండిల్స్ తీసుకోవాలి. బండిలు ముప్పై చీర వస్తాయి. అట్లా మీకు ఎన్ని బండిల్స్ కావాలంటే అన్ని బండిల్స్ ఉంటాయి అన్న. ప్రతిదీ వీడియోలో ఒకటే రోజు వీడియోలో చూపించలేం కాబట్టి one by one one by one చూపిస్తున్నాము.
ఓకే అండి,
ఫోర్ మీటర్ బిట్ కావాలి, ఫ్లోరల్స్ కావాలి, హ్యాపీగా విజిట్ చేయండి. ఒక వంద కావాలా, రెండు వందలు కావాలా, ఒక వెయ్యి ముక్క కావాలన్నా కూడా ఇస్తాను.
ఓకే అండి,
ఫుల్ కలెక్షన్ కట్ శారీస్ లో ఫుల్ కలెక్షన్ అవైలబిలిటీలో ఉంది.
ఉంటుంది మన శ్రీ దశావతార వెంకటేశ్వర శారీ సెంటర్లో.
వెంకటేశ్వర శారీ
అండ్ మళ్ళీ రేపు కూడా ఇదే టైంకి మళ్ళీ మనకు ఇంకో కట్ శారీస్లో వస్తారు మాకు.
ఇంకొక ఐటెంతో వస్తాను.
Thank you so much అండి.
నెక్స్ట్ వచ్చే వీడియోలో ఐటమ్ కూడా ఒకటి నేను శాంపిల్ చూపిస్తానండి. నెక్స్ట్ ఏం వస్తుంది అనేది కూడా
ఓకే అండి, సర్ప్రైజ్ కూడా చూపిస్తానని చెప్తున్నారు. కానీ రియల్లీ నైస్ అండి. ఎవ్రీడే ఒక కట్ శారీస్ సంబంధించి వీడియో ఇవ్వడం అనేది మాకైతే మాత్రము.
ఇదిగోండి.
ఓకే అండి, అవునవునవును.
ఎందుకంటే నెక్స్ట్ డే సండే కదా, పిల్లలకి ఫ్రాక్స్ కి వాడికి సంబంధించిన కావాలి అంటే మదర్ అండ్ డాటర్ హ్యాపీగా వచ్చి విజిట్ చేసి తీసుకోవచ్చు.
Okay okay, four metre bits, four metre single ఉంటుందండి ఒకటి సింగిల్ బిట్టు.
అందుకోసం four metre bits సింగిల్. అసలు హ్యాపీ చూడండి, ఫ్లోరల్స్ ఫుల్ హెవీ జార్జెట్ బేసిక్స్ అండి.
ఓకే.
ఇలా జార్జెట్లు కావాలన్నా ఉన్నాయి, డోలాలు ఉన్నాయి, లెనిన్స్ ఉన్నాయి, ఫ్యాన్స్ ఉన్నాయి, మెటీరియల్స్ ఉన్నాయి. ఎన్ని కావాలని నేను తీసుకోండి.
ఇవన్నీ కూడా నాలుగు మీటర్ల ముక్కలే.
నాలుగు మీటర్లు ఒక్కటి కావాలన్నా కూడా ఇస్తా. ఓన్లీ ఫర్ వంద రూపాయలు.
ఓకే, వంద రూపాయలు.
వంద రూపాయలు ముక్క, వంద రూపాయలు. ఒకటి తీసుకున్నా అంతే, పది తీసుకున్నా అంతే. నలభై పీసుల కన్నా ఎక్కువ తీసుకుంటే హోల్సేల్ ప్రైస్ సీక్రెట్.
ఓకే, ఆ ప్రైస్ సీక్రెట్. ఓకే అండి,
ఇది కూడా మళ్ళీ మీకు నలభై మీకు బండిల్ టు బండిల్ తీసుకోవాలని లేదండి. మీకు నచ్చిన సెలెక్ట్ చేసుకొని
సెలెక్ట్ చేసుకోవచ్చు.
సెలెక్ట్ చేసుకోవచ్చు.
హ్యాపీగా తీసుకొని నలభై కౌంట్ వచ్చిందా మీకు రేట్ ఛాన్స్ వస్తుంది.
ఓకే ఓకే సో నలభై ఏంటనేది కస్టమర్ సెలెక్ట్ చేసుకోవచ్చు అని చెప్పారు.
ఓకేనా?
ఇది కూడా గమనించండి. నాలుగు మీటర్ల ముక్కలు వచ్చేసరికి సింగిల్ పీసు.
మీకు ఇది కావాలన్నా రేపు వాళ్ళ కాల్ వీడియో రిలీజ్ అయిన తర్వాత కాల్ చేసినా వీడియో కాల్లో చూపిస్తాను.
ఈ సెకండ్ రేపటి కలెక్షన్ కూడా వీడియో కాల్ ప్రొవైడ్ చేస్తాము.
ఈ ఐటమ్ కూడా రేపు వీడియో రిలీజ్ అవుతుంది. మీకు సింగిల్ వీడియో కావాలి అనుకున్న వాళ్ళు రేపు వీడియో రిలీజ్ అవుతుంది, సెలెక్ట్ చేసుకోండి. నాకు హోల్సేల్గా కావాలన్న వాళ్ళు కాల్ చేస్తే వీడియో కాల్లో చూపిస్తాను. ఇవైనా four meters bits ఇవి only hundred rupees.
వీడియో కాల్లో ఇది కూడా షేర్ చేసేస్తాం. Four hundred rupees only. Okay అండి.